నమస్కారం సార్ సార్ చాలా మంది ఓవర్ వెయిట్ తో బాధపడుతున్నారు అటువంటి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడం కోసం వాళ్ళకు తోచినట్టు ఏదో ఒకటి చేసేసి హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఫేస్ చేస్తున్నారు అలా కాకుండా అసలు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి సార్ మనము వెయిట్ లాస్ కోసం ఇప్పుడు ప్రోటీన్ పౌడర్లు తింటా అవును అసలు అది ఎంత ధైర్యంగా తింటారు ఇప్పుడు ఒక మాత్ర వేసుకోవాలంటే ఎన్ని క్వశ్చన్లు కదా ఈ మాత్ర వాడకూడదే పడుతుంది సైడ్ ఎఫెక్ట్ ఏమేనే మరి మీరు ఇంత ఇంత పౌడర్లు ఆహారంగా తీసుకునేస్తా ఉంటారే ఏమో తెలియకుండా సో ఇంత ముందరకునేట్లు ఏ ఫుడ్ మనకు ఎందుకు ఓవర్ ఎయిట్ అవుతాము ఫస్ట్ అది మాట్లాడదాం మనము నాలుగైదు సార్లు తింటా ఉన్నాం ఎందుకు తినాల్సి వస్తూ ఉంది తిండే వస్తువులో పీచు పదార్థం లేదు ఫైబర్ లేదు అందుకే బిన్న అరిగిపోతాం అరిగిపోయి అది బ్లడ్ లేకి గ్లూకోస్గా వస్తుంది ఆ గ్లూకోస్ను బర్న్ చేసి ఇన్సులిన్ను అది చూస్తుంది ఎనర్జీ వాడుకోవడం లేము కూర్చో ఉండవు ఏసీలో ఉండవు వాడుకోవడం లే సో అది ఏం చేస్తుంది గ్లైకోజెన్గా మార్చి సరే రేపో సాయంత్రం ఎప్పుడైనా ఎత్తిపెట్టుకుని వాడుకుందాంలే అని లివర్లో ఎత్తి పెడుతుంది మజిల్స్లో ఎత్తిపెట్టుకుంటుంది అంటే మీరు డబ్బులు ఎక్కడైనా పోతే ఇంకో పర్సులో పెట్టుకుంటారే అట్లే ఎత్తి పెడుతుంది అది ఎత్తిపెట్టి ఉంది అని అని తెలుస్తూ బాడీకి అయినా మళ్ళా తింటా ఉండదు టైం వచ్చింది వన్ ఓ క్లాక్ లేకపోయినా తింటాడు సో మళ్ళా అది ఈజీగా అరిపోయే ఫుడ్డే వైట్ రైస్ మైదానో చపాతీలో ఏవో ఈ పరోటాలు ఇది తింటాడు అది మళ్ళీ బెన్నీ అరిగిపోయా అది మళ్ళీ అంత గ్లూకోజ్ వచ్చేసా దాన్ని మళ్ళీ ఇచ్చిపెట్టి గ్లైకోజెన్గా నుంచి ఫ్యాట్గా మారుస్తుంది సో అది పోయి ఫస్ట్ తొడల్లో మహిళలకైతే కాళ్ళలో తొడల్లో పొట్టలో అంతా ఇచ్చి పెడుతుంది పొట్టలో ఎత్తిపెట్టి అసలు ఇంకెప్పుడైనా వాడుకుందాంలే కరువు వచ్చింది కదా ఇవన్నీ ఎందుకు నేచర్లో భాగమే ఇవన్నీ అంటే ఎప్పుడన్నా కరువు వచ్చినప్పుడు ఎత్తిపెట్టుకొని మళ్ళీ దానికి ఒక మెకానిజం అది అందుకని ఇప్పుడు ద్రోవ ఎలుగుబంట్లు హైబర్నేషన్ అంటారు అంటే నిద్ర అవస్థలోకి వెళ్ళిపోయి ఆరు నెలలుగా పడుకొని ఉంటాయి సో ఆ ఫ్యాట్ అంతా తీసుకొని బాడీ ఓన్లీ హీట్ మెయింటైన్ చేసేదానికి బాడీ నేచురల్గా ఏమేమి అవసరం దానికి మాత్రము వేటాడదు గీటాడదు ఎందుకంటే అప్పుడు ఏం దొరకదు ఆహారం దానికి ఫుల్ మంచి పడిపోతే సో నేచర్ ఏం గిఫ్ట్ కదా ఆశ్చర్యం నాకు హైబర్నేషన్ వెళ్ళిపోతాయి మళ్ళీ అవి ఆరు నెలలు పడుకొని మళ్ళీ బాగా ఆ ఫ్యాట్ అంతా కర్రగా తీసుకునేసి మళ్ళీ బయట వచ్చి అప్పుడు వాటికి చెట్లు గిట్లు పక్షులు చేపలు అవి దొరికితే సీజన్ అప్పుడు మళ్ళీ వేటాడి ఫుల్గా తిని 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 మళ్ళా నేను ఉపా నిద్రావస్థలే పోవాలి కాబట్టి దా దానికి రెడీ అవుతుంది సో ఇవన్నీ లేదు కదా మనకు మన నిద్రావస్థ ఉంది ఎప్పుడు తినే వస్తే పొద్దున్న లేచినప్పుడు నుంచి తిని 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 పెట్టి మళ్ళీ తిని తిని ఎత్తిపెట్టి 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 నా వల్ల కాదురా స్వామి ఇంక నేను అనుకునేటప్పుడు షోర్ వస్తుంది అంటే ఆ గ్లూకోజును నేను ఇంక మార్చి ఫ్యాట్ సెల్స్ అన్ని నింపేసిన ఇంక నా వల్ల కాదు అంటే బ్లడ్ లేక ఈ గ్లూకోజ్ ఏం చేయాల నువ్వు వాడడంలే తింటానే ఉండవు అరిగిస్తానే ఉండ ఎత్తి పెడుతూనే ఉండ ఏం చేయాలా ఇప్పుడు ఎక్కువ లంచాలు తీసుకుని ఉన్నారు ఆఫీసర్లో వాళ్ళు ఎత్తి పెడతారు బీర్వా కింద పెడతారు అటకలో పెడతారు గోడ దించి గోడలో పెడతారు ఫ్రిడ్జ్లో పెడతారు ఇంకా ఆడా లేకుండా బయటపడతారు చూడు ఏసీబీ వాళ్ళు వచ్చి ట్రాప్ చేస్తే అట్లా మొత్తం ఎత్తిపెట్టి మొత్తం అంతా నేను నా వల్ల కాదు అనే వరకు ఎత్తి పెడతా ఉంటాను ఎక్కువ వాడటంలే దానికి ఏమి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఓకే అంటే ఎయిట్ అవర్స్ తినండి సిక్స్టీ సిక్స్టీన్ అవర్స్ తినద్దు ఈ సిక్స్టీన్ అవర్స్లో ఆటో అని జరుగుతుంది అంటే మీకు వీక్గా ఉండే సెల్స్ తినేసి కీటోసిస్ లేకపోయి బాడీ కీటో డైట్లోకి లేకపోయి కీటోన్స్ రిలీజ్ చేసి మీ ఫ్యాట్ని కీటోన్స్గా మార్చి అది వాడుకునే పని శక్తి తెచ్చుకుంటారు ఓకే సో దానికి ఆ స్కోప్ ఇవ్వడం లేదు కదా ఉపవాసం అంటే కూడా ఒక పూట తినరు లేదు ఈరోజు ఉపవాసం చేయాలంటే రైస్ మాత్రం తినరు ఉప్మా తింటారు ఫ్రూట్స్ తింటారు ఏదైనా తినేస్తారు సాయంత్రం ఎప్పుడైతుందా ఇంత బిర్యానీ తినేస్తారు సో ఉపవాసం ఉండడం లే సో ఆ ఉపవాసాన్ని మనం ఇంటర్మీడియెట్ ఫాస్టింగ్ లో మార్చుకొని మీరు పొద్దున్నే ఎనిమిది స్టార్ట్ చేస్తే ఎయిట్ ప్లస్ ఎయిట్ ఫోర్టీ సిక్స్టీన్ అంటే ఫోర్ సాయంత్రం ఫోర్ క్లోజ్ చేసేయాలి ఫుడ్ మళ్ళీ రేపు పొద్దున్నే ఎయిట్ వరకు ఈ ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ లో మీకు ఇష్టం వచ్చింది తినండి ఏదైనా ఏదైనా మీరు ఫ్యాట్లు కేకులు తింటే మంచిది కాదు కదా అసలు ఉపవాసం ఉండి నేను బరువు తగ్గాల ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు ఇవన్నీ ఆలోచన రాకూడదు కదా ఇంక ఏదైనా తినచ్చు అంటే ఇంత బిర్యానీ తినేసి ఎనిమిది గంటల్లో అటు కాదు కదా రీజనబుల్గా తినండి మీరు ఏదో తినేటి చెత్త తినాలంటే చీటిండే అని పెట్టుకున్నారు ఇప్పుడు అది వారానికి ఒక రోజు ఏదో చెత్త తింటారు చీటిండే మీతో ఆ రోజులన్నా మంచిగా తినండి సో ఎయిట్ అవర్స్ తినండి సిక్స్ అవర్స్ తినద్దు అప్పుడు ఆ ఫ్యాట్ కర్ర తీసుకునే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది ఎవ్రీడే ఓకే దానికే ఒక పూట చేసి ఇంకా సాయంత్రం ఈవినింగ్ సీజనల్ ఫ్రూట్స్ ఇప్పుడు ఆరెంజెస్ దొరుకుతా ఉన్నాయి కొన్ని తర్వాత మామిడిపళ్ళు వస్తాయి మళ్ళీ పలసకాయలు వస్తాయి సీతాఫలెంకాయలు వస్తాయి సీజన్లో వచ్చి అయిపోయే ఫ్రూట్స్ సూపర్ ఉసిరికాయలు జామకాయలు వెలక్కాయలు విత్ బెల్లం సూపర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి వెలక్కయ మనం వినాయక చవితికి వస్తాయి కదా బాగా కాయలు బెల్లం వేసుకుంటే సూపర్ ఫుడ్ అది రెండు స్పూన్ తిన్నామనుకో అనుకో నోట్లు నీళ్ళు కొడతా ఉండే బాడీ అంతా అట్లా అయిపోతారు అల్టర్ అయిపోతుంది ఎందుకంటే మన పెద్ద తిన్నారు మనకి జీన్స్లు అవన్నీ ఉన్నాయి అవన్నీ స్పెట్టేసి మనం చెత్త తింటాడు ఇప్పుడు జామకాయ కొరకలేము చురుకు నవలనేమో నువ్వులు తినలే ఏం తింటామని అయినా చెత్తతో తింటాడు సో ఎప్పుడైతే ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తావో ఎవ్రీడే రికవర్ జరుగుతుంది మళ్ళీ ఏకాదశికి ఫుల్ ఉపవాసం రేపు ఏకాదశి అనుకోండి ఈరోజు సాయంత్రం గూట్ల దీపం నోట్లో ముద్ద గూట్ల దీపం ఎప్పుడు పెడతా ఉన్నారు ఆరు గంటలకు అప్పుడు ముద్ద కంప్లీట్ చేయాలి చేసేసి రేపంతా ఏకాదశి ఉపవాసం ఎల్లుండి పొద్దున అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ప్లస్ ట్వెల్వ్ థర్టీ సిక్స్ అవర్స్ మీరు ఫుడ్ లేకుండా ఉండగలిగితే మ్యాజిక్లు జరుగుతాయి అది కూడా మీరు ఏకో ముక్త అంటే ఒకేసారి ఫుడ్ ఏం తినాలా పీచు పదార్థం ఎక్కువ ఉండే కూరలో సాములో అరకిలో తినాలా అవి రేట్ ఎక్కువ అనుకుంటే జొన్నలు ఒకటి తినండి జొన్న పిండి కూడా మీరు బయట కొనకూడదు జొన్నలు తీసుకొని మీరే పిండి చేసుకుంటే బియ్యము ఎప్పుడు చీప్ అయిందో రూపాయి అయిందో బియ్యం కేజీ అన్నిటికీ బియ్యం పిండి కలిపేస్తారు కాబట్టి బియ్యం కరెక్ట్ కాదు బిన్నాని ఏ వస్తువు కరెక్ట్ కాదు తొందరగా వచ్చే సంపాదన కరెక్ట్ కాదు ఈజీగా వచ్చే హ్యాపీనెస్ కరెక్ట్ కాదు కష్టపడి చెమట కారితే బరువు తగ్గితే అది సూపర్ అదే బరువు తగ్గడానికి స్టీమ్ పెట్టుకునేది ఏదో ప్రోటీన్ ప్రోటర్ కరెక్ట్ కాదు ఆర్టిఫిషియల్గా చేసేది కరెక్ట్ కాదు సో ఎప్పుడైతే మీరు ఏకాదశి ఉపవాసం చేస్తారో అప్పుడు ఫ్యాట్ని కరెక్ట్ చేసిన స్టార్ట్ చేస్తారు సిక్స్టీన్ అవర్స్ మీరు ఎయిట్ టు టెన్ అవర్స్ తర్వాత స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ అవర్స్ తర్వాత మీకు ఫ్యాట్ని కరెక్ట్ తీసుకొని కీటోన్స్గా మార్చుకొని సరే వీటి ఫుడ్ పెట్టడం లే సో ఇదన్నా వాడుకుందామని వాడుకునే స్టార్ట్ అవుతుంది ఎప్పుడు మీరు ఉపవాసం చేసేది మొదలు పెట్టారో పొట్టం చిన్నగా మెత్తబడుతుంది అది సడన్గా తగ్గిపోవాలా ఒక వారానికి వైద్యులు తగ్గిపోవాలా ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు మీకు యాభై కేజీలు తగ్గిస్తాను యాభై ఇది కరెక్ట్ కాదు మీ డైట్ మార్చుకోండి మీ శ్రమను బట్టి మీ శారీరక శ్రమ బట్టి డెఫినెట్గా వన్ అవర్ అన్నా మీరు శారీరక శ్రమ చేయాలా వాకింగ్ చేయాలా రన్నింగ్ చేస్తారు స్కిప్పింగ్ చేస్తారు మెట్టికి దిగుతారు ఆఫీసులో ఊరికే కూర్చోకుండా మీ ఆఫీస్ స్టాఫ్ అంతా తీరంతా మాట్లాడతారు ఎన్ని ఎన్ని చేసినా పదివేల స్టెప్పులు పదివేల స్టెప్పులు వేయాలి ఏదో టైంలో పొద్దున పొల్యూషన్ లేని టైంలో వేస్తే సూపర్ పొద్దున ఆటోలు పోగానే పొగ వదలకనే అప్పుడే బాగా వేసేస్తే మంచిది సో ఇది చేయగలిగితే మీరు ఇనిషియల్గా ఉండే ఫ్యాటు ఒక నెలలో ఐదు కిలోలు తగ్గచ్చు మళ్ళీ రెండు కిలోలు తగ్గతారు మళ్ళీ నెలకు ఒక కిలో తగ్గండి చాలు చిన్నగా తగ్గండి వన్ ఇయర్ ప్లాన్ పెట్టుకోండి ఇరవై కిలోలకి డైట్ మార్చుకోండి ఒక పూట తినండి పొద్దున్నే సాయంత్రం ఫ్రూట్స్ తినండి మీరు ఒక పూట ఫుల్గా తినండి మీరు సాంబర్ ఇడ్లీ చేసుకొని పదిహేను ఇడ్లీ తినండి సాంబార్ వేసుకొని మీకు కెపాసిటీ ఉంటే ఎంత తింటారో తినండి రెండు స్టీల్గా తిని మళ్ళీ రెండు బిస్కెట్లు మరి అటు కాదు బాడీకి రెస్ట్ కావాలి మీ ఫుడ్ వేసినాక దాన్ని డైజెస్ట్ చేసి అది వెజ్జా నాన్ వెజ్జా చెత్త వేసినా మీ కలర్స్ ప్రిజరేటివ్ సయా అన్నీ చేసుకొని అది దాన్ని బ్రేక్ డౌన్ చేసుకొని ఎక్కడెక్కడంతా దాన్ని ప్రోటీన్ ఇటీ అంతా డిస్ట్రిబ్యూట్ చేసి ఏదో ఇంకా ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ ఇంకొక కెమికల్ ఇంకొక కలరు ఇంకొక గోబీ మంచురియన్ రంగు ఏదో ఉంటుంది కదా దాన్ని ఏంద్ర స్వామి ఇది వేసినావి అని దాన్ని ఎత్తుకు లివర్లో ఎత్తి పెడతారు ఎత్తిపెట్టి ఉండు ఇదేదో నాకు తెలియదు అర్థం కాలే ఈ చెత్త ఏందో నువ్వు ఎత్తిపెట్టేట్టు కాపాడు అని చెప్తే ఆ లివర్ దాన్ని ఎత్తిపెట్టి సరే తల్లి ఎన్ని తల్లిని ఎన్ని మాట పడుతుంది కదా పాపమ్మ అమ్మ అంటే అది కూడా పాపం అమ్మలాగా అది లివరు అటు పెడితే అది సరే ఇది చూసి అదేమో తెలియదు దానికి అందుకని దాని చుట్టూ గోడ కడుతుంది దాని సిస్ట్ అంటారు సిస్ట్ అంటే మనం ముళ్ళు కూర్చుకుంటే చుట్టూ మనకు ఒక దీనిలాగా కాయలాగా వస్తుంది కాయ అంటే దాని అంటే దాని మళ్ళీ వేరే ఆర్గాన్స్కి పోకుండా వేరే అఫెక్ట్ కాకుండా ఇదే తెలియదు శత్రువు వచ్చినాడు సో మొత్తం ఎంత అద్భుతం కదా అబ్బా సో దాన్ని నమ్మని మీ బాడీని మీ మీరు నమ్ముకుంటున్నారు అయినా ఏం చేయబో ఏ ముందు చేస్తాము ఏ వేస్తాము ఏ సర్జరీ చేసుకుందాము మార్చుకునేద్దాము చెప్పాల ఏంది ఇది బాగా నడిచి ఎక్సైజ్ చేస్తే లెగమెంట్ స్ట్రైటర్ అవుతాయి బాగా నడుము ఎక్సైజ్ చేస్తే నడుము నొప్పి పోతుంది బాగా స్మాలేటీస్ ఎక్ససైజ్ చేస్తే మీ మీ భుజాల గిజాల నొప్పులు మేడ నొప్పులు ఇవన్నీ చాలా సింపుల్గా వస్తాయి సో ఎప్పుడు ఈ ఈ కంటిన్యూగా ఈ యాక్టివిటీస్ చేశారో ఈ జబ్బులన్నీ పోతాయి ఆటోమేటిక్గా పోతాయి అయితే ఇప్పుడు మీరు ఎయిట్ టు ఎయిట్ ఫుడ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది బట్ పర్టికులర్గా హెల్తీ ఫుడ్ తినాలంటే కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఎటువంటి ఫుడ్స్ తీసుకోవచ్చు సార్ అదే ఇప్పుడు ఇప్పుడు మనం అనుకున్నట్లు ఎక్కువ గంటలు అరక్కుండా ఉండే ఫుడ్ ఏది పీచ్ పదార్థం ఉండాలి ఫైబర్ ఉండాలా మీరు గూగుల్ చేసుకోండి కూరలు సామాన్లు ఎయిట్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అండు కూరలు ట్వెల్వ్ పర్సెంట్ సో అండు కొర్రలతో మీరు బిసిబెడ బాతు పచ్చి పటాణి వేసి డబుల్ బీన్స్ వేసి మంచిగా ఆనియన్స్ బాగా వేసి మంచి చక్కగా నూనెతో పల్లి నూనెతో గమ్ముఘమలు ఉంటుంది ఫుల్గా పెట్టుకొని కొబ్బరి చట్నీ వేసుకొని కొబ్బరి కూడా సూపర్ బ్రెయిన్ టానిక్ కొబ్బరి ఎక్కువ తినాలి అది తీసుకొని సూపర్గా ఫుల్గా తినండి మళ్ళీ సాయంత్రం ఫుల్గా తిని ఇంకా చాలు అనుకునేటప్పుడు ఇంకొంచెం పెట్టుకొని మంచి ఆవు పెరుగు లేదా మజ్జిగ చిలికిన మజ్జిగ వేసుకుంటే కలుపుకుని జావలాగా అవుతుంది టక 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 కొట్టేయండి రాబలికి తొక్కాల వేసి అప్పుడు మ్యాజిక్ జరుగుతుంది సాయంత్రం వరకు ఆకలడు నేను పొద్దున పతికి తిన్నా ఓకే చూడు ఎట్లుంది ఎనర్జీ నా బా అందుకని నా మీద నాకు ఇష్టం నా జీవన విధానం నాకు ఇష్టం మిమ్మల్ని ఏదో చేసి నాకు యూట్యూబ్ ఛానల్ లేదు ఏ మీరు పిలుస్తూ ఉంటారు వస్తాను మీరు వెళ్ళకపోతే అసలు రాను నేనే నేను ఫోన్ చేయనే చేయను ఇందుకు నా జీవన విధానం బాగుంది ఈజీగా ఉంది నేను కషాయాలు విషయాలు పద్నాలుగు రకాల మూలికలు ఏది కొండలు ఏమి ఫస్ట్ ఇది మార్చండి ఇంకా మీకు ప్రాబ్లం ఉంటే ఆయుర్వేదమో యునానినో ఇంగోటో హెర్బల్ మెడిసిన్ ఏదో చేయింది అది కూడా కాదంటే అప్పుడు సర్జరీలు చేయించుకోండి క్యాన్సర్లు వచ్చినాయి అప్పుడు ఊరికే కషాయాల కషాలతో ఏం పోతుందో తెలియదు అప్పుడు పోయి ఇమీడియట్గా సర్జరీలు చేయించుకొని కెమోథెరపీ చేసుకోండి నేను కాదన్న బట్ బేసిక్ ఫుడ్ని మార్చకుండా అవన్నీ పోతే కషాయాలు అయితే ఆ మందులు వేసుకుంటే ఎట్టా కుదరుతుంది బేసిక్ని మార్చండి ఇది మారిస్తే అవి అవసరం లే ఇది మార్చకపోతే అవి పని చేయవు మరేంటి బుర్రబెట్టి ఆలోచించండి చదువుకున్న వాళ్ళు చాలా మంది చదువుకున్నారు మీ అమ్మ మీ వాళ్ళు చదువుకోవాలా వాళ్ళు నేచర్ దగ్గర ఉన్నారు దంచుకునే రోడ్లు దంచుకునేవాళ్ళు వాళ్ళు కరెక్ట్గా అంబలు తినేవాళ్ళు సద్దనం తినేవాళ్ళు ఫ్రెష్గా ఫుడ్ వాళ్ళు ఫ్రిడ్జిలు లేవు అద్భుతంగా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు మరి ఇంత సైన్స్ తెలుసు అన్ని విషయాలు తెలుసు ఎట్లా ట్రాప్లో పడతా ఉండరు ఇదే పెద్ద క్వశ్చన్ నాకు నేను కూడా నా లైఫ్ స్టైల్లో అన్నీ మార్చుకొని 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 ఇవి అవి కషాయాల కిషయాలు అవసరం లే వదిలే చూద్దాం బాగుండా ఓ అనవసరం కషాయం కూడా అవసరం లే నువ్వు తినాల్సింది ఆర్గానిక్ ఫుడ్ అమ్మా దానికి ఎంత ఖర్చు అయినా పెట్టాలా రిఫైండ్ ఆయిల్ తక్కువ వస్తుంది దాన్ని నేర్చుకుని తింటే లాములే పునుగులు బాగుండేది తింటే పాయ ఒక రోజు తట్టుకుంటుంది పం పది రోజులు తట్టుకుంటుంది ఐదేళ్ళు తట్టుకుంటుంది ఎన్ని రోజులు చంపుతావు దాన్ని నీ వాడిని అది నొప్పి రూపంలోనో కళ్ళు నీళ్ళు కారేదో స్కిన్ డ్రై అయిందనో గోరు బాలేదనో ఇంటికి తెల్లబడి అయనో ఏదో చెప్తాను సిమ్టమ్ దాని మళ్ళీ ఏ నోర్మూసుగా చెప్పొద్దు అని మళ్ళీ ట్యాబ్లెట్ వేసి పెయిన్ కిల్లర్ వేసి నోరుముసుకు అని చెప్పి బట్టర్లు వేసి ఆపేస్తాడు అది చెప్పదు నిలిపేస్తుంది ఏం చేస్తుంది సో ఒకటేసారి కిడ్నీలు వేరే డయాలసిస్ ఏంటన్నా నాయనా మీ మీరు నార్మల్ పని చేసుకోలేకుండా పోతా నీకు నీకేదో ప్రాబ్లం వచ్చింది అర్థం నిజంగా మార్పు అనేది మన ఫుడ్ హ్యాబిట్స్ మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటేనే బాగుంటుంది నీ లైఫ్ స్టైల్ రోజు నువ్వు ఆఫీస్ మెట్రిక్ మూడు ఫ్లోర్లు ఎక్కుతాడు ఈ లోపల నాకు ఆయాసం ఉందప్పా ఆఫీస్ మెట్రిక్ది అనేది సింటమో ఓకే నువ్వు ఆయాసంగా ఉందని ఆయాసం రావడం అందేస్తే అంటే లోపల హార్ట్ నువ్వు మెటిక్ దానికి జరిగే పంపింగ్ జరగడం లేదు ఆయాసంగా ఉంది లంగ్స్ సపరేట్ సబ్షియట్ ఆక్సిజన్ క్లీన్ చేయడం లేదు ఆయాసం వస్తా జరుగుతావుంది కదా అవును దాన్ని మళ్ళా నువ్వు ఏదో మాత్రం లేసి నీ లైఫ్ స్టైల్ మార్చకుండా లోపల బ్లాక్ ఏదో ఉంది హార్ట్కి ఏదో ప్రాబ్లం వచ్చింది అరే బ్లాక్ వచ్చింది కాబట్టి ఏం చేయాల నేను గుమ్మడికాయ సొరకాయ కీర దోసకాయ ఫైబర్ ఫుడ్డా సా సాలిబుల్ ఫైబర్స్ అంటే రక్తంలో కరిగిపోయే ఫైబర్స్ పోయి క్లీన్ చేస్తాయి అదే వెల్లుల్లి తినాలన్నా జింజర్ తినాలన్నా వెనిగర్ తాగాల ఉన్నాయి కదా బ్యూటిఫుల్ చాలా ఉన్నాయి అవి ఏదో చేసి అది మొదలు పెట్టకుండా ఏమండి మీకు ఫిఫ్టీ వచ్చినాయి కదా కొంచెం స్లో డౌన్ కాండి అని మందులు రాస్తారు డాక్టర్ వీడు నడిచేది మెట్లు ఎక్కితే ఆయాసం వస్తూ ఉంది సరే ఎక్కద్దు నడుస్తాడు ఆ సంవత్సరం తర్వాత మళ్ళీ పోతాడు కాదు సరే నడిస్తే కూడా ఆయాసం ఉంది సార్ అంటే పాప నీ బాడీ అన్ని చెప్తా ఉంది నేను దగ్గరికి దగ్గరకు మెట్ మెట్లెక్కి లేకుండా ఉండవు నడతలేకుండా ఉండవు సరే దాన్ని మళ్ళా సరే ఓకే మీకు మాత్రం మార్చి రాస్తాను అని రాస్తాడు మళ్ళా సంవత్సరం తర్వాత నడక్కే ఆయాసం వస్తూ ఉంది అంటే నీకు దాని కూడా చిన్నగా స్లో డౌన్ అయిపోతా స్లోగా నీకు ఐదేళ్ళ టైం ఇచ్చింది పదేళ్ళ టైం ఇచ్చింది నీ బాడీ నీ సస్తావరా నీ హార్ట్అటాక్ రాబోతుంది దాన్ని నువ్వు మరుగున పెట్టి ఎందుకు నేను స్లో డౌన్ అవుతాను ముతకుండా వేసి మాత్రలు వేసుకొని మళ్ళీ నిద్ర పెట్టి పెయిన్ రానికుండా చేసి దాన్ని జంపు చచ్చి చేస్తా చచ్చిపోయినాడమ్మా నిన్నటి వరకు బాగా నడుస్తా ఉండమ్మా అంతకుముందు పరిగిస్తా ఉన్నాడు అయితే ముందర మళ్ళా వాకింగ్ మన జోరుగా నడిచినా మళ్ళీ మళ్ళీ చిన్న కూర్చున్నాడు ప్రాణాలు విడిచినాడు ఎట్లా నీ బాడీ సూపర్ చెప్తా ఉంది యాక్టివ్గా లేవురా అంటే సాగు దగ్గరికి వచ్చినావు అని అర్థమో ఏదో యాక్టివ్ బతకాలా లేదా చచ్చిపోవాలా రెండే ఉంటాయి ఏందో వేసుకొని ఇన్సులిన్ వేసుకొని వేసుకొని ప్యాకెట్ పెట్టుకొని బ్యాన్ ఎవరు తోస్తా ఉంటే ఎందుకు బతకాలి అట్లా యాక్టివ్గా బతకాలి ఛాన్స్ ఉంది ఈ దేశంలో ఇంకా ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతా ఉంది ఈ దేశంలో ఇంకా ఫ్రెష్ ఫుడ్ దొరుకుతా ఉంది ఫ్రెష్ ఫ్రూట్స్ దొరుకుతాయి ఫ్రెష్ వెజిటబుల్ దొరుకుతాయి ఎవరో రైతులతో మంచి రైతులతో ఫ్రెండ్షిప్ చేయండి ఆర్గానిక్ రైతులు ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ ఫోటో పెట్టుకోండి ఫ్యామిలీ అవర్ ఫ్యామిలీ డాక్టర్ ఈయనే అని చెప్పి ఆయన పేరు పెట్టి వాళ్ళ ఫ్యామిలీతో భోంచేయండి కలిసి వాళ్ళకేమైనా ఫైనాన్షియల్ కావాలన్నా దేశీ విత్తనాలు కావాలన్నా తెచ్చేయండి వాళ్ళు కూడా చేయండి మా ఫ్యామిలీ వాళ్ళని మీ ఇంటికి తీసుకొచ్చి ఫంక్షన్లో ఫస్ట్ తాంబూలము ఫస్ట్ వెడ్డింగ్ కార్డు వాళ్ళకి ఇవ్వండి ఎందుకంటే మీరు వ్యవసాయం తెలియదు మీరు డబ్బులు తప్పేస్తాను డబ్బులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో చేపించి మంచి ఆహారం తినండి దాని లెక్క పెట్టద్దు సార్ చాలా బాగా చెప్పారు సార్